Hi friends, welcome to colours of rainbow.
Today recipe ఇన్స్టెంట్గా ఈజీగా ప్రిపేర్ చేసుకునే atukula upma, దాన్ని ప్రాసెస్ ఏంటో చూద్దాము. ముందుగా ఒక బౌల్ అటుకులు తీసుకుని వాటర్ యాడ్ చేసుకుని నీట్గా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకోవడం వల్ల అటుకుల్లో ఏమైనా డస్ట్ పార్టికల్స్ ఏమైనా ఉన్నా కూడా రిమూవ్ అవుతాయి. అలానే మనం ఈ అటుకుల్ని విరివిగా తీసుకోవడం వల్ల మన బాడీకి రోగనిరోధక శక్తి కూడా అధికంగా ఉంటుంది. పిల్లల్లో ఎవరైనా సరే కాన్స్టిపేషన్ ప్రాబ్లం ఉన్నా కూడా ఈ అటుకులు యూస్ చేయటం వల్ల ఆ ప్రాబ్లం నుంచి మనం తప్పించుకోవచ్చు. ఈ అటుకుల్లో ఐరన్ కంటెంట్ ఎక్కువగా ఉండటం వల్ల మనకి హిమోగ్లోబిన్ శాతం కూడా బాగా పెరుగుతుంది. ఈ అటుకులతో మనం ఏం ప్రిపేర్ చేసినా కూడా చాలా డెలీషియస్గా, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఈ అటుకులు చాలా ఫాస్ట్గా కూడా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు ఏ టిఫిన్ అయినా కూడా. ఎందుకంటే ఇప్పుడున్న రోజుల్లో అందరూ చాలా హడావిడిగా వెళ్తూ ఉంటారు జాబులకి వాటికి, టైం కూడా ఉండట్లేదు. ఆ టిఫిన్ కూడా తినే అంత టైం ఖాళీ కూడా ఎవరికీ ఉండట్లేదు. ఇదైతే కనుక మనం 2 మినిట్స్లో కూడా రెడీ చేసుకోవచ్చు. అలాగే మనకు వాష్ చేసుకోవడం కూడా కంప్లీట్ అయ్యింది. అలా వాష్ చేసుకున్న దాన్ని గట్టిగా నీళ్ళన్నీ పిండేసి ఒక కంటైనర్లో అలా స్ట్రైనర్లో వేసుకుని పక్కన పెట్టుకోవాలి. అలానే ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని మనం తాలింపుకి సరిపడా ఆయిల్ని వేసుకోవాలి. తర్వాత పచ్చిశనగపప్పును వేసుకుని బాగా ఈవెన్గా ఫ్రై అయ్యే విధంగా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ మనకి 2 టేబుల్ స్పూన్ గ్రౌండ్ నట్స్ కూడా వేసి బాగా ఫ్రై అయ్యే విధంగా ఫ్రై చేసుకోవాలి. మనం హైలో పెట్టకుండా సిమ్లో పెట్టుకుని చేసుకుంటే ఏ వంట అయినా కూడా చాలా రుచిగా ఉంటుంది. అలా మనం హైలో పెట్టుకుని ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకోవడం వల్ల దాంట్లో ఉన్న వాల్యూస్ అంతా కూడా తగ్గిపోతూ ఉంటాయి. అలాగా అవి బాగా వేగాక ఆనియన్స్ కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఆనియన్స్ బాగా వేగిన తర్వాత దాంట్లో టమాటోస్ వేసుకుని మనం సిమ్లోనే పెట్టుకుని చేసుకుంటే బాగుంటుంది. తర్వాత గ్రీన్ చిల్లీ వేసుకుని కొత్తిమీర కూడా యాడ్ చేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నాక అన్నీ ఈవెన్గా వేగిన తర్వాత లాస్ట్లో మనం ఆవాలను కూడా యాడ్ చేసుకోవాలి. ఇది ముందే యాడ్ చేసుకోవడం వల్ల అవి కలర్ చేంజ్ అయ్యి దాని టేస్ట్ అనేది మారిపోతుంది. ఇలా మిడిల్లో వేసుకోవడం వల్ల మంచిగా కుక్ అయ్యి మనం పంటి కింద తగులుతున్నప్పుడు కూడా దాని టేస్ట్, అరోమా, ఇప్పుడు చేసేటప్పుడు అరోమా కూడా చాలా బాగుంటుంది. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.
ఇలా ఫ్రై అవుతున్న దాంట్లో మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న అటుకుల్ని తీసుకుని యాడ్ చేసుకోవాలి. అలా ప్రతిదీ దాంట్లో ఎలాంటి ఉండలు కూడా లేకుండా బాగా చిదుముకొని మొత్తం అంతా కూడా యాడ్ చేసుకుని కలుపుకోవాలి. అలా యాడ్ చేసుకుని మొత్తం అంతా కూడా ఒకసారి కలిసే విధంగా తిప్పుకోవాలి. ఇలా మొత్తం అంతా కలిసిన తర్వాత మనకి రుచికి సరిపడినంత సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. సాల్ట్ కొంచెం ఎక్కువ తినేవాళ్ళు ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుని వేయించి పెట్టుకున్న నువ్వుల పొడిని యాడ్ చేసుకోవాలి. దీంట్లో ఈ నువ్వుల పొడి వేయటం వల్ల మరింత రుచినిస్తుంది. మీకు ఎవరికైనా నువ్వుల పొడి వద్దు అనుకున్నా కూడా స్కిప్ చేసుకోవచ్చు. అలాగే మనం ఇదంతా ప్రిపేర్ చేసుకుని ఎవరికైనా మనం సర్వ్ చేసేటప్పుడు ఒక లెమన్ని, హాఫ్ లెమన్ని మనం స్క్వీజ్ చేసి కూడా ఇవ్వచ్చు. ఎంతో రుచికరంగా ఉండే atukula upma రెడీ. అందరూ కూడా ఇది తప్పకుండా ట్రై చేస్తారని ఆశిస్తున్నాను. బాయ్. Keep smiling.